పోనీ ఎవరో ఒకరు లోకేష్ గారు దయచేసి మీరు వినండి సార్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇదివరకు నాన్ అగ్రికల్చరల్ కన్వర్షన్ది తమరు ఉన్నప్పుడు టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉండేది ఉండేది అధ్యక్ష. ఇప్పుడు దాన్ని ఫైవ్ పర్సెంట్ చేసేసారు. ఫైవ్ పర్సెంట్ చేసి ఇందాక చెప్పిన విధంగా ఏదైతే యాభై లక్షలు ఉన్న అగ్రికల్చరల్ ల్యాండ్ని గజాల లెక్కన కన్వర్ట్ చేసేటప్పటికి విపరీతమైన ఛార్జెస్ అయిపోయి కన్వర్షన్స్ తోటి ఆ డబ్బులన్నీ అక్కడే అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మీరు ఏదో ఈ విధంగా కనుక ఇంకా పెంచేద్దామని అనుకుంటే అది పెంచకుండా చూడవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష, ఏదైతే ఎక్సైజ్ విషయము అంటే లిక్కర్ అధ్యక్ష, లిక్కర్ అంటే తెలుసు కదా అధ్యక్ష, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో two thousand twenty two to twenty three, ఇది చాలా important issue, two thousand twenty two to twenty three అధ్యక్ష, యాక్చువల్స్ అయితే పద్నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్ల అధ్యక్ష. అదే రివైజ్డ్
అధ్యక్షుడు వినాలి, అధ్యక్షుడు వినాలి.
అధ్యక్షుల వారు, ఇది లిక్కర్ సార్ చాలా ఇంపార్టెంట్. యాక్చువల్స్ అధ్యక్ష రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి పద్నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు మాత్రమే వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు రివైజ్డ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఏడు కోట్లు వస్తుంది అని చెప్పి రివైజ్డ్ ఎస్టిమేట్స్ పాత ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. ఇప్పుడు మన ప్రభుత్వము కూటమి ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే రేపు మార్చ్ థర్టీ ఫస్ట్కి ఇరవై ఐదు వేల ఐదు వందల తొంభై ఏడు కోట్లు వచ్చేటట్టు చూపించడం జరిగింది అధ్యక్ష. నేను ఎక్సైజ్ మంత్రి గారిని రవీంద్ర గారిని అడగటం జరిగింది అధ్యక్ష, ఇదేంటి ఎంత రేటు ఇంత డబ్బు మనకు వస్తుందంటే ఖచ్చితంగా అది వస్తుందని చెప్పారు అధ్యక్ష. అంటే డిఫరెన్స్ ఎంత అనుకుంటున్నారు అధ్యక్ష? తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు, సుమారు పదివేల కోట్ల రూపాయలు. అంటే ఈ పదివేల కోట్ల రూపాయలు మనము ఇప్పుడు ఏమన్నా మద్యం రేట్లు విపరీతంగా పెంచేసామా? ఫార్టీ పర్సెంట్ ఏమైనా పెరిగితేనే కానీ ఆ పదివేల కోట్లు రాదు. ఫార్టీ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా పెంచవలసిన అవసరం ఉంది. కానీ ఆ రేట్లు పెంచలేదు. రేట్లు పెంచకుండా ఇంకా తగ్గించి ఇంత ఆదాయం వస్తుందని అంటే there is something somewhere went wrong in the earlier government. నా ఉద్దేశంలో పాత ప్రభుత్వము వాళ్ళకి కూడా ఇంత డబ్బులు వచ్చి ఉంటాయి, కానీ అఫీషియల్గా చూపించకుండా liquors liquor liquor manufacturing distilleries వాళ్ళయే, ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళయే, ఎక్కడ డబ్బులు అమ్మినా అఫీషియల్గా రావాల్సిన అవసరం లేదు. అంత క్యాష్ రూపంలో చేసిన మూలాన నా యొక్క ఉద్దేశంలో ప్రజలందరికీ తెలుసు, పైకి ఎవరు మాట్లాడట్లేదు ఎక్కువ, ఇదివరకు మాట్లాడితే లోపలేసిన పరిస్థితి ఉండేది. కాబట్టి కనీసం పదివేల కోట్ల రూపాయలు లిక్కర్లో ప్రతి సంవత్సరం వాళ్ళు కొట్టేశారు అధ్యక్ష. వైఎస్ఆర్సిపి ప్రభుత్వం లిక్కర్లో కుంభకోణము పదివేల కోట్ల రూపాయలు సంవత్సరానికి తక్కువ లేకుండా ఉంది అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. సంవత్సరానికి మా అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా మేము ఇదివరకు మన కేంద్ర ప్రభుత్వానికి కూడా లెటర్ రాయడం జరిగింది అధ్యక్ష. టోటల్గా మా లెక్కల లెక్కల ప్రకారం ముప్పై వేల కోట్ల రూపాయలు లిక్కర్లోనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము దోపిడీ చేసింది అని చెప్పి మా యొక్క అభిప్రాయం. దోపిడీ డబ్బులు ఒక్కటే కాకుండా ఏదైతే ప్ర ప్రజలు ఎవరైతే అది చీప్ లిక్కర్ని కన్జ్యూమ్ చేస్తున్నారో దాని మూలాన ఈ రకరకాల ఇబ్బందులు వచ్చినాయి, కిడ్నీస్ పోయినాయి, లివర్ పోయింది, రకరకాలైన ఇబ్బందులతోటి కంప్లీట్గా ప్రజల్ని సర్వనాశనం చేస్తుంది పాత ప్రభుత్వం అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు మీ ద్వారా నేను
ఇంకో రెండు నిమిషాలే ఉంది మీకు, ఇంకో రెండు నిమిషాలు ఉంది అంతే.
అంతేనా అధ్యక్ష? నలభై ఆరు సంవత్సరాల అనుబంధం ఉంది మీకు నాకు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు తమరి ద్వారా ఇంకొక ఇంపార్టెంట్ విషయం అధ్యక్ష, మీ దృష్టికి నేను తీసుకుని వచ్చేది ఏంటంటే ఎక్సైజ్ పాలసీలో ఎక్సైజ్ పాలసీలో గౌరవ మంత్రివర్యులు కూడా వినాలి. ఎక్సైజ్ పాలసీలో హోంశాఖ మంత్రివర్యులు మీరు కూడా వినాలి. హోంశాఖ మంత్రివర్యులు ఎక్సైజ్ పాలసీలో పాలసీ ప్రకారము ఆరు బాటిల్స్ కనుక ఇంట్లో ఎక్కువ ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసేస్తున్నారండి. అఫీషియల్గా you cannot hold more than six bottles in a house. పాత ప్రభుత్వం ఉన్నప్పుడు చీప్ లిక్కర్ ఉండేది. బయట నుంచి ఎవరన్నా వచ్చినప్పుడు ఆ లిక్కర్ కూడా ఎవరన్నా ఇన్వైట్ చేసి తాగేవాళ్ళు కాదు. చిచ్చి ఈ లిక్కర్ మేము తీసుకో తీసుకోమని చెప్పి చెప్పేవారు అధ్యక్ష. అంటే మన ఉద్దేశం ఫోర్స్ఫుల్గాని కాదు, I mean business హౌసెస్లో this is common thing. తర్వాత బయట నుంచి ఎవరన్నా ఎక్కడ అబ్రాడ్ నుంచి వచ్చినప్పుడు ఏదో గిఫ్ట్ ఇద్దామని చెప్పి ఆ గిఫ్ట్లు కనుక ఇస్తే అది కనుక పుచ్చుకుని దాని తర్వాత ఆరు బాటిల్స్ కంటే ఎక్కువ కనుక ఇంట్లో ఉంటే ఈ జగన్ గారు ఎక్కడ వేసేస్తారో భయం. అందుకని ఆ బాటిల్స్ ఎవరు ఎవరికో ఇవ్వటమో లేకపోతే మీ దగ్గర ఉంచండి అనుకుంటే వాళ్ళు ఆ గిఫ్ట్ కింద అనుకుని అవి లాగేసేవారు వాళ్ళు. సో రకరకాల ఇబ్బందులు ఫేస్ చేశాం నిజం అధ్యక్ష. కాబట్టి అంటే మీ దగ్గర టెంపరీగా ఉంచుతున్నాము మళ్ళీ తీసుకుంటాము అంటే బాగోదు కదా అధ్యక్ష. వాళ్ళు ఏమో మనం పంపిస్తే ఆహా మనం గిఫ్ట్ ఇచ్చాము అనుకుని పాపం ఎక్కడ మంచి లిక్కర్ దొరికేది కాదు, వాళ్ళు లాగించేవారు, మనం ఏం అడగలేనటువంటి పరిస్థితి, రకరకాల ఇబ్బందులు. కాబట్టి దయచేసి మీ ద్వారా ఎక్సైజ్ మంత్రివర్యుల్ని నేను కోరేది ఏంటంటే you have one permit personal consumption business హౌసెస్కి, మీరు బిజినెస్ హౌసెస్కి హై నెట్వర్త్ ఉన్న పీపుల్కి మీరు ఒక సంవత్సరానికి ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఎంతో కొంత అమౌంట్ పెట్టి they can hold some number of bottles అనేది ఒక పాలసీ తీసుకొస్తే భయం భయంగా బతకవలసిన అవసరం లేకుండా ఉంటుంది అధ్యక్ష. ఇది దయచేసి ఇది కొంచెం సెన్సిటివ్ కింద అనిపించినా నేను మన వాళ్ళని అడిగాను, నేను చెప్తానంటే అబ్బాయి వద్దు వద్దు బాగోదన్నారు. కానీ but this the fact, you have to accept the reality. So మంత్రివర్యుల్ని దయచేసి ఇది ఒక ఇండివిజువల్ కన్జంప్షన్కి ఒక పర్మిట్ తీసుకునేటట్టు, ఆ బాటిల్స్ హోల్డ్ చేసుకునేటట్టు ఇంట్లో ఉండేదానికి ఫర్ పర్సనల్ కన్జంప్షన్ కింద ఉంచాలి అధ్యక్ష.
మీ మీ సమస్య ఆయనకి తెలియజేస్తాం.
అధ్యక్ష అయిపోయింది. ఇంకొక విషయం ఇంకొక విషయం అయిపోయింది అధ్యక్ష. ఇప్పుడు ట్యాక్సెస్ మనకి ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అధ్యక్ష నలభై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు క్రోర్స్ మనకి చూపించడం జరిగింది అధ్యక్ష. రివైజ్డ్ ఎస్టిమేట్లో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ నలభై తొమ్మిది వేల ఆరు వందల ఐదు కోట్లు మాత్రం చూపించారు అధ్యక్ష. బడ్జెట్ ఎస్టిమేట్లో మాత్రము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ట్యాక్సులు వస్తున్నాయి కాబట్టి అరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు చూపించారు. చాలా పెద్ద ఎత్తున మనకి ఇది వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష. సుమారు పన్నెండు వేల కోట్లు పన్నెండు వేల కోట్లు మీరు చూపించారు కాబట్టి ఏదైతే ఏపీ టిడ్కో హౌసింగ్ కాంట్రాక్టర్స్కి ఇవ్వాల్సిన పేమెంట్స్ కూడా దాంట్లో బడ్జెట్లో ప్రొవిజన్ చూపించలేదు అధ్యక్ష. కాబట్టి ఆ పేమెంట్స్ కూడా దీనికి కొంత కేటర్ చేయవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటే అధ్యక్ష, ఇదివరకు అయిపోయింది అధ్యక్ష. ఒక నిమిషం. చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎమ్మెల్యేస్కి ఎస్డిఎఫ్ ఫండ్స్ అని ఇచ్చేవారు అధ్యక్ష. ఎస్డిఎఫ్ అంటే special development fund two thousand fourteen to nineteen. ఆ ఫండ్ తోటి మనం పనులు చేయించిన తర్వాత జీవీఎంసీ విశాఖపట్నం గురించి చూస్తే ఐదు కోట్ల ఏడు ఏడు లక్షల అధ్యక్ష. అన్ని పాపం చిన్న చిన్న కాంట్రాక్టర్స్. చంద్ర చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మనం పోయిన తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా డబ్బులు ఇవ్వకుండా చేసి నానా ఇబ్బందులకి గురి చేస్తుంది. దయచేసి దానికి కూడా పాత పేమెంట్ పెండింగ్లు ఉన్న వాటికి కూడా మీరు ప్రొవిజన్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటే అధ్యక్ష, ఒక్క చిన్న విషయం అధ్యక్ష. క్రిందటి ప్రభుత్వము, అనిత్ గారు మంత్రివర్యులు వినాలి, క్రిందటి ప్రభుత్వ ప్రభుత్వం అధ్యక్ష, లాస్ట్ అధ్యక్ష, ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టిందంటే ఊరికే అంటే బిజినెస్ హౌసెస్ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు అండదండలు ఉంటున్న మలాన, పోలీసు యంత్రాంగం అండదండలు ఉన్న మలాన ఎన్ని ఇబ్బందులు పెట్టిందంటే అధ్యక్ష, లీలాకృష్ణ టయోటా ఆటోమొబైల్స్ అని చెప్పి టయోటా ఆటోమొబైల్స్ అని విశాఖపట్నంలో ఉంది, విజయవాడలో ఉంది, శ్రీకాకుళం ఉంది, అన్ని చోట్ల ఉంది అధ్యక్ష. వాళ్ళు they are the only official dealers for Kirloskar Toyota Motors అధ్యక్ష. మనకి ఫార్చునర్ వెహికల్ కొనాలంటే మనం ఏమిటి డైరెక్ట్గా కిర్లోస్కర్ టయోటాకి ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి మేము లీలాకృష్ణ టయోటా ఆటోమొబైల్స్కి వాళ్ళు డీలర్, ఆథరైజ్డ్ డీలర్కి మనం డబ్బులు ఇచ్చి, నేనే ఇచ్చాను అధ్యక్ష, నలభై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు. ఇది నా ఒక్కడికే సంబంధించింది కాదు. ఎప్పుడు ఇచ్చాము అధ్యక్ష? Before thirty first March two thousand twenty two.
ఇంకా చాలామంది ఉన్నారు సార్, మీకు ఎక్కువ టైం ఇస్తే మళ్ళీ క్యాస్ట్ ఫీలింగ్ అంటారు.
అయిపోయింది సార్. లేదు లేదు లేదు, క్యాష్ ఫీలింగ్ ఏం కాదండి బాబు.
కూర్చోండి సార్.
ప్ర- ప్రజలకి ఎంత ఇబ్బందులు పడుతున్నారో చెప్పడానికి. సో అధ్యక్ష, thirty first March two thousand twenty two ముందే ఫుల్ పేమెంట్ చేసినప్పటికీ కూడా వెహికల్ రాలేదు, ఈఎంఐలు కట్టుకుంటున్నాం. ఏంటంటే వెహికల్ లేకుండా ఈఎంఐ ఈఎంఐలు కట్టుకున్న ఆ- అంత అమాయకుడిని మీరు ఎక్కడన్నా చూస్తారు అధ్యక్ష? ఆ అమాయకుల్లో నేను ఒకడిని. పోలీస్ యంత్రాంగం దగ్గరికి వెళ్ళి అడిగితే ఎఫ్ఐఆర్ అన్న బుక్ చేయండి అంటే బుక్ చేయలేదు అధ్యక్ష సంవత్సరానికి. ఆఖరికి F I R two fifty by two thousand twenty three dated seven seven twenty two thousand twenty three నాడు బుక్ చేశారు అధ్యక్ష. నేను నా ఒక్కడికే కాదు, చాలా మంది దగ్గర ఫుల్ డబ్బులు కొట్టి మో మేమందరం మోసపోయిన బాధితుల తరపున నేను మాట్లాడుతాను అధ్యక్ష. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ని, అనిత గారిని దీనిపైన సిఐడి ఎంక్వైరీ వేయవలసిందిగా మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
యాక్షన్ తీసుకుంటాం.
ఇదివరకు నేను సిఐడి అధికారి గారి దగ్గరికి వెళ్ళి, సునీల్ గారు ఎవరు ఉండేవారు, వారికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే మేమంతా దీనిపైన ఉన్నాము, ఈనాడు ఈనాడు గ్రూప్ పైన మేము ఉన్నాము, మాకు టైం లేదు ఈ ఈ చిన్న చిన్న కేసులు అని చెప్పి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు అధ్యక్ష.
శ్రీమతి గౌతు శిరీష గారు.
మీ ద్వారా గౌరవ మంత్రి వారి అనిత గారిని నేను కోరుతున్నాను, ఎంక్వైరీ వేసి అర్జెంటుగా మా బండి మాకు ఇప్పించండి, లేకపోతే మీ బండి అన్నా మాకు ఇవ్వండి.
ఓకే.
నమస్కారం అధ్యక్ష.
శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఎన్డీఏ కూటమి మొదటి బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. ఐదు సంవత్సరాల అరాచక అసత్య పాలనలో విసిగిపోయిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఉపశమనం కలిగించేలా, వచ్చే ఐదు సంవత్సరాల భవిష్యత్తు మీద నమ్మకం కలిగించేలా ఈ భవిష్యత్తు ఉంది అధ్యక్ష, ఈ బడ్జెట్ ఉంది అధ్యక్ష. ముఖ్యంగా గత బడ్జెట్లో ఐదు సంవత్సరాలు అంకెలు మాత్రమే కనిపించేవి అధ్యక్ష. కానీ అమలులో నిజంగా ఆ సొమ్మంతా ఎక్కడికి వెళ్తుందో, ఎవరి జోబులోకి వెళ్తుందో ఏమాత్రం అర్థమయ్యేది కాదు అధ్యక్ష. రాష్ట్రాన్ని నడపడం అంటే ప్రజల మీద భారం వేసి రాష్ట్రంలో ఉన్న ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెడుతూ, మన ఆస్తుల్నే తాకట్టు పెట్టి మనకి